శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు, అవే సాయి అడిగిన రెండు నాణెములు. ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు, విజయ సాధన కవి ఉపకరణాలు. శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు, అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు,
విజయ సాధన కవి ఉపకరణాలు. సాయి తల్లిగా ప్రేమను, తండ్రిగా దిశానిర్దేశము చేయుటకు, మానవాళిని ఉద్ధరించడానికి అవతరించిన అవతారం.
సాయి తల్లిగా ప్రేమను, తండ్రిగా దిశానిర్దేశము చేయుటకు,
మానవాళిని ఉద్ధరించడానికి అవతరించిన అవతారం. పూర్వజన్మ పుణ్య ఫలము వలనే సాయి బోధలు వింటూ సాయి మార్గములో నడవగలిగే భాగ్యం మనకు దొరికింది.
శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు,
అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు,
విజయ సాధన కవి ఉపకరణాలు. సాయి ప్రవచనాలలో కనిపించు ఈ రెండు పదాలే
లక్ష్యము సాధనకు చాలా అవసరమవి.
సాయి ప్రవచనాలలో కనిపించు ఈ రెండు పదాలే.
లక్ష్యము సాధనకు చాలా అవసరమవి.
సహనం, విశ్వాసము లేని వారు ఏమి సాధించలేరు.
అందుకే తప్పక అలవర్చుకోవాలి శ్రద్ధ సబూరీలను.
తప్పక అలవర్చుకోవాలి శ్రద్ధ సబూరీలు.
శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు.
అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు.
విజయ సాధన కవి ఉపకరణాలు. ప్రేమ భక్తితో కూడినది విశ్వాసం.
అదే శ్రద్ధ.
ప్రేమ భక్తితో కూడినది విశ్వాసం.
అదే శ్రద్ధ.
విశ్వాసము నుండే పుట్టు నమ్మకము. లక్ష్యం చేరుకోవడానికి అవసరమైన గుణం సబూరి.
సహనం.
పట్టుదలలే సబూరి.
సహనం.
పట్టుదలలే సబూరి. ఇవి ఆధ్యాత్మిక ప్రేరణకు బీజాలు. శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు. అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు.
విజయ సాధన కవి ఉపకరణాలు.
గురువుపై గల స్థిర ప్రేమే భగవంతుడిని
చేరుకోవడానికి శాశ్వత ప్రవేశ ద్వారమని
సాయి తరచు తన భక్తులకు బోధించువాడు. నిదర్శనముతో కూడిన కథలను చెప్పువాడు. తల్లి తాబేలు తన పిల్లలను ఎంత దూరములోనున్నా ప్రేమపూర్వక చూపులతో రక్షించుకునేది. నీరు ఆహారము అందించలేకపోయినా ఆ తల్లి తాబేలు ప్రేమ చూపులు సరిపోయేవి. అలా గురు చూపులు రక్షణ, శాంతి, శ్రేయస్సును అందించునని ప్రత్యక్షముగానో పరోక్షముగానో బాబా బోధలు శ్రద్ధ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తున్నాయి. శ్రద్ధా సబూరీలు సాయి ఇచ్చిన వరములు.
అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు, విజయ సాధన కవి ఉపకరణాలు. శ్రద్ధా సబూరీలు సాయి ఇచ్చిన వరములు.
అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు, విజయ సాధన కవి ఉపకరణాలు. స్వచ్ఛమైన భక్తి ప్రేమతో పండు ఆకు నీరు ఏది సమర్పించిన స్వీకరిస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు.
అర్జునునికి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని నిర్దేశించాడు.
శ్రద్ధ సబూరీలు ప్రాథమిక ధర్మాలు. ఇవి సాధకుడి ఆధ్యాత్మిక ఆకాంక్షకు తప్పనిసరి. సబూరి మొదటి రోజు నుంచే సాధకుడికి ఉండనిచో
తన లక్ష్యాన్ని మధ్యలో వదిలివేయవలసి వస్తుంది. వేటకాడికి కావలింది సహనము, ఓపిక.
తన లక్ష్యాన్ని సాధించాలంటే ఎంతో ఓపికతో వేచి ఉండాలి.
భక్తుడు భగవంతుడిని పొందడానికి వేటగాడికి ఉన్నటువంటి ఓపిక, చలనము లేకుండా ఎదురు చూసే గుణము ఉండాలి. శ్రద్ధా సబూరీలు సాయి ఇచ్చిన వరములు.
అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు, విజయ సాధన కవి ఉపకరణాలు. జీవితములో కూడా ఎన్నో రకాల ఒడిదుడుకులు వస్తాయి. అనారోగ్యం, ప్రమాదాలు, నష్టాలు సంభవించవచ్చు.
ఓపికతో భగవంతునిపై భారమేసి పరిస్థితులను ఎదుర్కోవాలి. ఆధ్యాత్మిక సాధనలో అతి పెద్ద లోపం సహనం లేకపోవడం.
ఇది మన జీవితములో కూడా పెద్ద లోపం. బ్రతకాలన్న సంకల్ప బలమున్న రోగి శ్రద్ధ సబురితో చికిత్స తీసుకొని విజయం సాధిస్తాడు. తగినంత సమయం ఇస్తే ఏ గాయమైన నయమవుతుంది.
ఏ కోపమైన ఉపశమనం కలిగిస్తుంది.
ఏ శత్రుత్వమైనా శాంతింపబడుతుంది.
ఏ అగ్ని అయినా ఆరిపోతుంది.
ఏదైనా మహాసముద్రం దాటిపోతుంది. ఏదైనా పర్వత శిఖరం కొలవబడుతుంది. మనకు కావలసింది సహనం మాత్రమే. జీవితం ప్రకృతి దైవికం అనే వాస్తవాన్ని నమ్మాలి.
శ్రద్ధ, ఓపికతో వేచి ఉంటే అన్నిటికీ సరైన సమాధానాలు దొరుకుతాయి.
సమస్య పరిష్కారానికి విశ్వాసం మరియు సహనం అవసరం.
మన పరిమిత శక్తితో సమస్య పరిష్కారానికి ప్రయత్నము చేద్దాము.
దైవ స్వరూపులైన సాయి బాబాను నైతిక దైవ వస్తువుగా ఎంచుకుందాము.
ఓపిక పట్టండి, జీవితాన్ని సార్థకత చేసుకోమన్నా.
బాబా చెప్పిన ఈ సూత్రాన్ని పాటించి విజయం పొందుదాం.
శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు, అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు. విజయ సాధన కవి ఉపకరణాలు.
శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు, అవే సాయి అడిగిన రెండు నాణెములు.
ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు.
విజయ సాధన కవి ఉపకరణాలు.
శ్రద్ధావన్ లభతే జ్ఞానం. శ్రద్ధతో ఉన్నవాడు జ్ఞానాన్ని పొందుతాడు. విశ్వాసమున్న వ్యక్తి సరైన విషయాలు నేర్చుకుంటాడు. అతను తెలివైన వాడు అవుతాడు.
అతనికి భూమి యొక్క సహనం, పర్వతం యొక్క నిశ్చలత్వం ఉంటుంది. మనము పొలంలో విత్తనాలను నాటినప్పుడు వేచి ఉండాలి, వర్షం పడుతుంది. ఆ మొత్తం ప్రక్రియ కనిపించదు. ప్రకృతి పనిలో ఉందని అది కనిపించదు, కానీ అది జరుగుతోందని మనము నమ్మాలి. మనము దానిని నమ్మాలి. అది శ్రద్ధ.
మన విశ్వాసం ఫలాలను పొందటానికి మనం వేచి ఉండాలి. మొదట వర్షాలు వస్తాయి, తరువాత మొక్కలు మొలకెత్తుతాయి,
వికసిస్తాయి మరియు పంటలను ఇస్తాయి.
అదే సబూరి.
विश्वास रखो, धीरज रखो, विश्वास रखो, धीरज रखो। శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు, అవే సాయి అడిగిన రెండు నాణెములు. ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు.
విజయ సాధన కవి ఉపకరణాలు.
సాయి తన శిష్యులను రెండు నాణేలు అడిగేవారు. అవి శ్రద్ధ మరియు సబూరి. ఇవి రెండు భిన్నమైనవి కావు. నాణేనికి ఇరువైపుల బొమ్మ బొరుసులా ఒకవైపు శ్రద్ధ, మరొక వైపు సబూరి ఉంటాయి. అనగా శ్రద్ధ ఉన్నట్లయితే తప్పక సబూరి ఉంటుంది. సబూరి సద్గుణాల గని అయితే శ్రద్ధ సబూరి యొక్క జీవితం.
వెంటనే ఫలాలు లభిస్తాయని అనుకోవడం సాధ్యం కాదు.
మనము వెంటనే పండ్లను పొందలేము. కాబట్టి మనము నిరాశ చెందకూడదు. ఆశించిన ఫలితాలను పొందుటకు మన ప్రేమ మరియు నమ్మకం తగ్గకుండా జాగ్రత్త వహించాలి. ఫలితాలను పొందడానికి సరైన సమయం కోసం
వేచి ఉండటానికి మన భక్తి బలంగా ఉండాలి.
నా భక్తి గుర్తుకు రాలేదని, సాయి నా మాట వినడం లేదని, నా ప్రశ్నకు సమాధానాలు నాకు రాలేదని
మన మనస్సులో పెరిగినప్పుడు మనము నిరాశకు గురవుతాము. ఇది భక్తిని బలహీనపరుస్తుంది.
సానుకూల దృక్పథం నుండి కష్టాన్ని చూడటం మనం నేర్చుకోవాలి. అదే విధంగా సరైన ఉద్దేశాలు, ఆలోచనలు, మాటలు మరియు చర్యలు సరైన ఫలితానికి దారితీస్తాయనే నమ్మకంతో మనం పని చేయాలి.
శ్రద్ధ సబూరీలు సాయి ఇచ్చిన వరములు. అవే సాయి అడిగిన రెండు నాణెములు. ఇవే సాయి మార్గ ప్రధాన సూత్రాలు.
విజయ సాధన కవి ఉపకరణాలు.